అందరికీ నమస్కారం, welcome to our channel. ఎన్నో ఆధ్యాత్మిక ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు తంత్ర సాధకులు, జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మిక గురువులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గురుగారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, జ్యోతిష్యం అంటే జాతకం అనేది ప్రతి ఒక్కరిలో కూడా ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటుంది.
అవును.
మరి పెళ్లి విషయంలో జాతకాలు చూడకుండా పెళ్లి చేస్తే ఆ తర్వాత ఎలాంటి పరిణామాలు చూడొచ్చు అంటారు?
ఇక్కడ జాతకం పెళ్లి విషయంలో ఒకటి చూసుకోండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఒక సర్వేలో చూస్తే కనుక నాకు తెలిసినటువంటి ఇద్దరు ముగ్గురు వ్యక్తులు సర్వే చేశారన్నమాట. అంటే ఈ మీడియా ఛానల్లో, గురుగారు పెళ్లిలో love marriages and arranged marriages, ఈ రెండిట్లో లవ్ మ్యారేజెస్ అనేవి 100కి 90% ఫెయిల్యూర్ అయిపోతున్నాయి.
అవునండి,
అరేంజ్డ్ మ్యారేజ్ అనేటటువంటివి 100కి ఒక 50% సక్సెస్ రేటింగే ఉంది. అంటే ఇక్కడ పెద్దలు కుదిర్చినటువంటి వివాహానికి మాత్రమే నీకు ఎక్కువ ప్రాధాన్యత ఉంది. Because ఎందుకు లవ్ మ్యారేజ్కి అరేంజ్డ్ మ్యారేజ్కి తేడా ఏంటి అంటే, ప్రేమలో ఉన్నప్పుడు బరువు బాధ్యతలు ఏమీ కనిపించవు. ఆఫ్టర్ పెళ్ళైన తర్వాత బరువు బాధ్యతలు కనిపిస్తాయి. ప్రేమ వివాహం కూడా ఎట్లా ఉంటుంది, పెద్దలు ఒప్పుకుంటే ఏమీ ప్రాబ్లం లేదు. పెద్దలు ఒప్పుకోకుండా మనం ప్రేమ వివాహం చేసుకున్నాం అనుకోండి, ఇటు వీళ్ళ సపోర్టు ఉండదు, అటు వాళ్ళ సపోర్టు ఉండదు. ఇక్కడ ఇద్దరు కూడా మంచైనా చెడైనా వాళ్ళే అనుభవించాలి. ఒక రోజు అనుభవిస్తారు, 2 రోజులు అనుభవిస్తారు, మూడో రోజు ఇవన్నీ నాకెందుకురా దేవుడా అని చెప్పేసి ఎవరిని దారిని వాళ్ళు వెళ్ళిపోయేటటువంటి దౌర్భాగ్య స్థితి ఈ యొక్క లవ్ మ్యారేజెస్ అనేటటువంటి స్థితి. లవ్ మ్యారేజ్ ఏం తప్పు అనేటటువంటిది కాదు, అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు, అడ్జస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు ఉన్నారంటే ఎవరి లైఫ్ అయినా హ్యాపీగా ఉండదు, అది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా. కానీ ఇక్కడ అర్థం చేసుకునేటటువంటి అవకాశం లవ్ మ్యారేజ్లో ఎట్టి పరిస్థితిలో ఉండదు. ఎందుకంటే పెళ్ళికి ముందు ఉన్నటువంటి కేరింగ్ ఒకలా ఉంటుంది, పెళ్ళి అయిన తర్వాత బాధ్యత ఎలా ఎలా పెరిగిపోతే కేరింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది.
బాధ్యతలు అనేవి ఎక్కువగా ఉంటాయి,
ఇది ప్రతి ఒక్కరు తెలుసుకో. అది తెలుసుకోలేక పెళ్ళికి ముందు అలా ఉన్నావు, పెళ్ళైన తర్వాత నన్ను పట్టించుకోవడం లేదు, అసలు నువ్వు నన్ను నా దగ్గరికి రానివ్వడం లేదు, ఇలా ఎన్నో రకాలైనటువంటి వివాదాలు అనేవి చెలరేగుతూ ఉంటాయి. అందుకే ఇలాంటివి జరగకుండా మనం జాగ్రత్త పడాలి. ఇంకోటి, పెద్దలు కుదిరించిన వివాహాలు ఏంటంటే తప్పొప్పులైనా మంచి చెడులైనా నలుగురు పెద్దవాళ్ళు వస్తారు, మాట్లాడతారు, చేస్తారు, అది కాదు ఇది కాదని చెప్పేసి నాలుగు మాటలు చెప్పైనా సపోర్టు అని పెళ్ళి తర్వాత ఇప్పుడు ప్రేమకు సపోర్ట్ అవసరం లేదు, పెళ్ళికి మాత్రం 100% సపోర్ట్ కావాల్సిందే.
సపోర్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది,
Because ఎందుకంటే పెళ్ళి అనేటటువంటి ఇప్పుడు పెళ్ళికి అటేడు తరాలు ఇటేడు తరాలు చూడమని ఒక సామెత అయితే ఉంది. ఎందుకు చూడమంటారు? రేపటి రోజు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా వాళ్ళ యొక్క వాళ్ళు వస్తారు లేరు, లేదా వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ అనేటటువంటి విషయం తెలుస్తుంది అనేటటువంటి తరహాలో చెప్పారు. అలాగే జాతకంలో కూడా ఇప్పుడు జాతక లోపం ఉంటే కనుక దానికి పరిష్కార మార్గాలు అనేకంగా సూచించారు. కానీ మనిషిలోనే లోపం ఉంది అంటే దానికి భగవంతుడు కూడా ఏం చేయలేడు కదా. ఇప్పుడు జాతక ఒక వివాహం ఒక మ్యాచ్ వచ్చిందమ్మా, ఈ మ్యాచ్లో అబ్బాయి అమ్మాయి జాతకం చూడండి ఎలా ఉంది అని చెప్తారు. మేమేంటాము, అయ్యో బ్రహ్మాండంగా ఉందండి, గుణాలు కలిసాయి, నాడులు కలిసాయి, ఇద్దరికి కూడా 100 మార్క్స్ వచ్చాయి, చాలా బ్రహ్మాండంగా ఉంది అని చెప్తాము. వాళ్ళిద్దరికి కలిసి చెప్పగానే పెళ్ళిళ్ళు చేసేస్తారు. పెళ్ళిళ్ళు ఎంత మట్టుకు చేసినా అవి కూడా విడిపోవడానికి మెయిన్ రీజను అడ్జస్ట్మెంట్ లేకపోవడం, అర్థం చేసుకోలేకపోవడం.
అర్థం చేసుకోకపోవడం,
ఈ రెండు కారణాల వల్లనే మనిషి యొక్క లైఫ్ అనేటటువంటిది విడిపోవడానికి కారణమవుతుంది. నువ్వు జీవితంలో అడ్జస్ట్మెంట్ అండ్ అర్థం చేసుకోవడం, ఈ రెండు నీ దాంట్లో ఉన్నాయంటే ఆ జీవితం ఎప్పటికైనా విడిపోదు. ఎవ్వరు ఎన్ని చెప్పినా కూడా ఆ బంధం అనేటటువంటి స్ట్రాంగ్గా ఉంటుంది అనేటటువంటిది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే వివాహ విషయంలో చూడవలసిన జాతకాలు కూడా పర్ఫెక్ట్గా చూసే వివాహం చేయాలి. అలా చేయకపోతే ఏ చిన్నపాటి మిస్టేక్ చేసినా అది విడిపోవడానికి దారి తీస్తుంది. ఇది చాలా మట్టుకు గుర్తుపెట్టుకోవాలమ్మా.
గురుగారు, జాతకం గురించి చాలా చక్కటి వివరాలు వివరించారండి. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.